Rajanna Sircilla జిల్లాలో ఘోర ప్రమాదం త్రుటిలో తప్పింది. వేగంగా వెళ్తున్న ఇసుక ట్రాక్టర్ 3 కరెంటు స్తంభాలను ఢీకొట్టింది. కరెంటు తీగలు చెల్లాచెదురుగా పడిపోయాయి. భారీ శబ్దం రావడంతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పలు ఇళ్లలోని ఫ్రీజ్ టీవీలు కాలిపోయాయి. దాదాపు 2 లక్షల నష్టం జరిగినట్లుగా బాధితులు తెలిపారు. Rajanna Sircilla జిల్లాలో ఘోర ప్రమాదం త్రుటిలో తప్పింది. వేగంగా వెళ్తున్న ఇసుక ట్రాక్టర్ 3 కరెంటు స్తంభాలను ఢీకొట్టింది. కరెంటు తీగలు చెల్లాచెదురుగా పడిపోయాయి. భారీ శబ్దం రావడంతో ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పలు ఇళ్లలోని ఫ్రీజ్ టీవీలు కాలిపోయాయి. దాదాపు 2 లక్షల నష్టం జరిగినట్లుగా బాధితులు తెలిపారు.
అన్నీ ఈడికెళ్ళి పడితే ఆడ ఉన్నాయి వైర్ బాణ మీద.
మీదికి వైర్లను గుంజుకపోవాలి. అనగానే బండి బంద్ చేసిన ఆడ ఏ మక్క పొలాలు లేగుతున్నా.
అన్నదా?